ఓం శ్రీ పరమాత్మనే నమః. ఓం పూర్ణమిదః పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణముదచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవావశిష్యతే. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. శ్రీమద్భగవద్గీత అర్జున విషాదయోగము. శ్రీ భగవానుడు అర్జునుని నిమిత్తముగా చేసుకొని సమస్త విశ్వమునకు మహోపదేశమైన భగవద్గీతను ఉపదేశించెను. ఉభయ పక్షములు పాండవులు కౌరవులు యుద్ధమందు ముఖ్యమైన యోధుల నామములు ఈ యోగమునందు పేర్కొనబడినవి. అర్జునుడు తమ బంధుమిత్రులు నశించెదరని భావించి, యుద్ధమందు నశించెదరని భావించి మోహ వ్యాకులుడై తీవ్ర విషాదమునకు గురి అయ్యెను. ఎప్పుడైతే మనిషి విషాదానికి గురి అవుతాడో అలాంటి వ్యక్తులకు సత్సంగము అవసరము. అందుకే శ్రీకృష్ణ భగవానుడు ఆ సమయమున అర్జునునకు తన వ్యామోహమును తొలగుటకై శ్రేయో మార్గమును తెలిపి ముందుకు నడిపించెను. అర్జునుడు విషాదముయందు ఉన్నప్పుడు శ్రీకృష్ణుడు బోధ చేసిన కారణముగా ఈ మొదటి అధ్యాయమందు అర్జునుని విషాదయోగము అని పేర్కొనబడినది. 18 అధ్యాయాలు గల ఈ భగవద్గీత మొదటి అధ్యాయము విషాదయోగము.
పాండవులు రాజసూయ యాగము చేస్తారు. వారి ఐశ్వర్యమును ఆనందమును జూచి దుర్యోధనుడు యందు అంతులేని ఈర్ష్య కలుగుతుంది. ఈర్ష్య మనిషికి చాలా కష్టాలను తెచ్చిపెడుతుంది. ఇప్పుడు అర్జునుడు దుర్యోధనుని మనస్సులోని ఆ ఈర్ష్య శకుని మొదలగు వారి సూచనల మేరకు ధర్మరాజుతో జోదమాడుటకై ప్రేరేపిస్తుంది. అతనిని ధర్మరాజును కపటముతో ఓడించి అతని నుండి రాజ్యమును కాజేస్తారు. పర్యవసానముగా పంచపాండవులు ద్రౌపదీదేవితో సహా కలిసి 12 సంవత్సరములు అరణ్యవాసము, 1 సంవత్సరము అజ్ఞాతవాసము చేయుటకు నిశ్చయింపబడిరి. ఆ ప్రకారముగా 13 సంవత్సరముల వరకు ఆ రాజ్యముపై దుర్యోధనుని ఆధిపత్యము ఉండును. పాండవులకు వారి అరణ్యవాసము అజ్ఞాతవాసము అయిన తరువాత తిరిగి వారి రాజ్యము అప్పగించినట్లు నిర్ణయం జరిగినది. 13 సంవత్సరముల కాలము గడిచిన పిమ్మట పాండవులు తమ రాజ్యమును తిరిగి ఇమ్మని కోరిరి. దానికి దుర్యోధనుడు నిరాకరించెను. రాజ్యము తిరిగి పొందుటకు ద్రుపదుని రాయబారిగా పంపిరి. కానీ ఆ మాటలు దుర్యోధనుడు వినలేదు.
అందువలననే యుద్ధము తప్పనిసరి అయినది. యుద్ధ సహాయము కొరకు శ్రీకృష్ణ భగవానుని అర్థించుటకై దుర్యోధనుడు ద్వారకకు వెళ్ళెను. ఆ సమయమునే అర్జునుడు కూడా అక్కడికి చేరెను. భగవానుడు తన భవనమున నిదురించుచుండగా ఇరువురును అక్కడికి చేరి దుర్యోధనుడు శ్రీకృష్ణ పరమాత్మ శిరము వైపు ఒక ఉన్నతాసనముపై కూర్చునెను. అర్జునుడు నమ్రతాభావముతో శ్రీకృష్ణుని పాదముల కడ నిలుచుండెను. కొంతసేపటికి శ్రీకృష్ణుడు మేల్కొనిన వెంటనే అర్జునుని చూచెను. ఎదురుగా ఉన్న అర్జునుని చూచెను. తరువాత దుర్యోధనుడు కనబడెను. శ్రీకృష్ణ భగవానుడు దుర్యోధనుడు అర్జునుడికి స్వాగత సత్కారములు వనర్చి ఇక్కడకు రాకకు గల కారణము అడిగెను. అప్పుడు దుర్యోధనుడు ఇట్లు పలికెను: కృష్ణ, నాయందు అర్జునుని యందు నీకు ఒకే విధమగు ప్రేమ కలదు. మేమిరువురము నీకు బంధువులము. కానీ నేను ముందుగా వచ్చి తిని కనుక నాకే సహాయము మొదట చేయవలెను. సమస్త భూమండలమునందు సజ్జనులు అందరిలో మీరు శ్రేష్ఠులు, పూజ్యులు. కావున మీరు నాకు సహాయము మొదట చేయవలెను అని దుర్యోధనుడు పలికెను. భగవానుడు, సందేహము లేదు, కానీ నువ్వు ముందు వచ్చినప్పటికీ నేను ముందుగా అర్జునుని చూశాను. అందువలన ఇరువురికి సహాయము చేయుదును.
శాస్త్రమును అనుసరించి చిన్నవాడికి ముందుగా కోరే హక్కు ఉన్నది. కాబట్టి అర్జునుని కోరిక మొదట తీర్చెదను. నేను రెండు విధములుగా మీకు సహాయము చేయదలచితిని. ఒకవైపు నా నారాయణి సేన ఉండును, నేను రెండవ వైపు ఉండెదను, కానీ యుద్ధము చేయను, ఆయుధము ప్రయోగించను. ఇది ఈ రెండింటిలో అర్జున నీకేది కావలనో కోరుకొనుము అని మొదట అర్జునునితో శ్రీకృష్ణ పరమాత్మ అనిను. అర్జునుడు శ్రీకృష్ణ భగవానుని కోరిక మేరకు శ్రీకృష్ణ భగవానునే కోరుకొనెను. దుర్యోధనుడు పరిశేష న్యాయమున నారాయణి సైన్యమును కోరుకొనెను. పిమ్మట అతడు సైన్యము తీసుకొని హస్తినాపురమునకు వెళ్ళిపోయెను. అనంతరము అర్జునునితో భగవానుడు ఇట్లు పలికెను: అర్జున, నేను యుద్ధము చేయనని చెప్పినప్పుడు నీవు నా సైన్యమును కాదని నన్నెందుకు కోరుకొంటివి అని పలికెను. సమాధానముగా ఆ కుంతీపుత్రుడు అర్జునుడు, కృష్ణ, నువ్వొక్కడవే యుద్ధము చెయ్యకుండను అందరినీ నశింపజేయగలవు, అట్టి సమర్థుడవు. అందుకే నేను నిన్ను కోరుకుంటిని. అలాగే నువ్వు నాకు సారథిగా ఉండవలనని నా చిరకాల కోరిక. ఆ కోరికను ఇప్పుడు నెరవేర్పుము. అప్పుడు శ్రీకృష్ణ పరమాత్మ సరే అని పలికెను. శ్రీకృష్ణ భగవానుడు పార్థుని రథసారథి అయి ఉండుటకు అంగీకరించెను.
యుద్ధారంభ సమయమున కురుక్షేత్రమందు శ్రీకృష్ణుడు అర్జునునకు గీతోపదేశము చేసెను. దుర్యోధనుడు అర్జునుడు ద్వారకా నగరం నుండి తిరిగి వచ్చేసరికి ఉభయ పక్షములు యుద్ధమునకు సిద్ధమయ్యుండెను. శ్రీకృష్ణ భగవానుడు స్వయముగా హస్తినాపురానికి వచ్చి అనేక విధముల సంధికి దుర్యోధనునితో ప్రయత్నించెను. కానీ దుర్యోధనుడు నేను బ్రతికి ఉండగా పాండవులకు సూది మొనమోపినంత భూమిని కూడా ఇవ్వను అని స్పష్టముగా చెప్పి ఉండెను. అప్పుడు పాండవులు తమకు న్యాయముగా లభించాల్సిన రాజ్యమును పొందుటకు తల్లి అయిన కుంతీదేవి ఆజ్ఞను పొంది శ్రీకృష్ణ భగవానుని ప్రేరణతో యుద్ధమునకు సిద్ధమైరి. ఉభయపక్షముల్లో యుద్ధ సన్నాహములు పూర్తి కాగానే వేదవ్యాస భగవానుడు ధృతరాష్ట్రుని దగ్గరికి వచ్చెను. వచ్చి ఆయనతో, నీవు ఈ యుద్ధమును చూడగోరినచో నీకు దివ్య చక్షువులను ప్రసాదించెదను అని పలికెను. అప్పుడు ధృతరాష్ట్రుడు ఆ వేదవ్యాస భగవానునితో, బ్రహ్మర్షి వరేణ్య, ఇప్పుడు ఈ యుద్ధమును అంటే కుల వినాశకమగు ఈ యుద్ధమును నేను చూడగోరుటలేదు, కానీ ఆ యుద్ధ విషయములను తెలుసుకొనగోరుచున్నాను అని పలికెను. అప్పుడు ఆ యుద్ధ వృత్తాంతములు చెప్పుటకు ధృతరాష్ట్రుని యొక్క సారథియగు సంజయునకు దివ్య దృష్టి వ్యాస భగవానుడు ప్రసాదించెను. మరలా ధృతరాష్ట్రునితో ఇట్లనెను, ఈ సంజయుడు నీకు యుద్ధ వృత్తాంతములు వినిపింపగలడు. యుద్ధమున జరిగేటి అన్ని సన్నివేశములను ఇతడు ప్రత్యక్షముగా చూడగలడు.
అది రాత్రియందు కానీ పగటియందు కానీ, రహస్యమైనది కానీ ప్రకటితమైనది కానీ ఏదైనా సరే ఈయనకు దర్శనమగును. మనస్సునందు ఊహించుకొనున్నది కూడా ఈయనకి కనబడును. ఈయనకి తెలియనిదంటూ ఏమీ ఉండదు. యథాతథముగా అన్ని విషయములు తెలుసుకొనగలడు, నీకు తెలియజేయగలడు. ఈతను యుద్ధ భూమియందు తిరిగినను ఏ ఆయుధము ఈయనకు స్పృశింపదు. అలాగే ఇతనికి అలసట కూడా కలగకుండా వరమిచ్చుచున్నాను అని పలికెను. చివరగా ఈ యుద్ధమున ధర్మమే జయించును అని కూడా పలికి అక్కడి నుండి ఆ వ్యాస మహర్షి వెడలిపోయెను. పిదప ధృతరాష్ట్రుని ప్రశ్నలకు సమాధానముగా సంజయుడు ఈ భారత వర్షమును గూర్చి, ద్వీపములు వృత్తాంతముల గురించి వినిపింపసాగెను. అలా కొన్నాళ్ళు గడిచెను. వరుసగా 10 దినములు యుద్ధము జరిగెను. పిమ్మట భీష్మ పితామహుడు రణభూమిలో పడిపోయెను. అప్పుడు సంజయుడు ధృతరాష్ట్రుని దగ్గరికి వచ్చి భీష్ముడు యుద్ధ రంగమున పడిపోయిన విషయమును తెలిపెను. అది విని ధృతరాష్ట్రునకు మిక్కిలి దుఃఖము కలిగెను. అంటే భీష్మాచార్యుడు ఉన్నంత వరకు కౌరవులను ఎవ్వరూ ఏమీ చెయ్యలేరు అని ధృతరాష్ట్రుడు ధైర్యముగా ఉండెను. కానీ ఆయన యుద్ధమున పడిపోయిన విషయము తెలిసి అప్పుడు యుద్ధ విశేషములన్నింటినీ సవిస్తారముగా వినిపింపుము అని ధృతరాష్ట్రుడు సంజయుని కోరెను. అందుకు సంజయుడు అప్పుడు సంజయుడు ఇరు పక్షముల సైన్యముల వ్యూహరచన మరియు అక్కడ జరిగిన అన్ని విషయములను ధృతరాష్ట్రునితో వివరించెను. ఇచ్చట నుండియే శ్రీమద్భగవద్గీత ప్రారంభమగుచున్నది. ఈ భగవద్గీత భీష్మ పర్వములు అంటే మహాభారతమునందు భీష్మ పర్వములో 25వ అధ్యాయమున ప్రారంభింపబడినది. ధృతరాష్ట్రుడు సంజయునితో ఇట్లు ప్రశ్నించెను. ధృతరాష్ట్ర ఉవాచ. ఈ శ్లోకం రేపు విందాం. జై శ్రీకృష్ణ. ప్రతి ఒక్కరూ భగవద్గీతని వినండి. తప్పకుండా మా ఈ యూట్యూబ్ ఛానల్ని గౌరవించండి. ధన్యవాద్. ఓం.